సో ఇప్పుడే మనకి మరొక good news అయితే రావడం జరిగింది. గ్యాస్ సిలిండర్ ధరలు అయితే తగ్గించడం జరిగిందనమాట. సో ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని గ్యాస్ సిలిండర్ ధరలు అయితే తగ్గించినట్టుగా తెలుస్తుంది. సో ఇప్పుడే మనకి కేంద్ర ప్రభుత్వం గ్యాస్ సిలిండర్లపై ధర అయితే తగ్గిస్తూ కీలక ప్రకటన అయితే జారీ చేసింది. అయితే ఎంత తగ్గించారు ఏంటి అనేది పూర్తి వివరాలు మీకు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ అయితే చేయండి. సో మనం చూసుకున్నట్లయితే వివరాల్లోకి వెళ్ళినట్లయితే తగ్గిన వంట గ్యాస్ సిలిండర్ ధర, హోటళ్ళు ఇతర వాణిజ్య అవసరాలకు వినియోగించే సిలిండర్ ధర తగ్గింది. పంతొమ్మిది కిలోగ్రాముల సిలిండర్పై చమురు చమురు కంపెనీ సంస్థలు పంతొమ్మిది రూపాయలు తగ్గించాయి. ఢిల్లీలో ఈ ధర పదిహేడు వందల అరవై నాలుగు నుంచి పదిహేడు వందల నలభై ఐదుకు తగ్గింది. హైదరాబాద్లో ఈ ధర పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి అయితే ఉందన్నమాట. ఇక గృహ వినియోగ సిలిండర్ గృహ వినియోగ సిలిండర్ ధరలో మాత్రం ఎలాంటి మార్పు అయితే చేయలేదు. పద్నాలుగు పాయింట్ రెండు కిలోల సిలిండర్ ధర హైదరాబాద్లో ఎనిమిది వందల యాభై ఐదు రూపాయలుగా ఉంది అయితే కొనసాగుతుంది. ఇక మనకి ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో కూడా ఇదే ధర అయితే కొనసాగుతూ ఉందన్నమాట. ఇక పెట్రోల్ డీజిల్ ధరలు సైతం కూడా సవరించలేదు. గత నెలలో ఆయిల్ మార్కెటింగ్ కంపెనీలు వాణిజ్య సిలిండర్ ధరను ముప్పై రూపాయలు అయితే తగ్గించిన విషయం అందరికీ తెలిసిందే. అంతకుముందు మార్చిలో ఇరవై ఐదు రూపాయలు అయితే, ఫిబ్రవరిలో పద్నాలుగు రూపాయలు అయితే అంత ఇక్కడ పెంచాయి. అంతర్జాతీయ మార్కెట్లో కదలికలకు అనుగుణంగా దేశీయ కంపెనీలు కూడా ప్రతి నెల ధరలను అయితే మారుస్తూ ఉన్నాయన్నమాట. సో ఈ ధర అంతా కూడా మనకి మే నెల అంతా కూడా వర్కౌట్ అవుతుందన్నమాట. ఈ ధర ప్రజెంట్ అయితే వాణిజ్య సిలిండర్లు అయితే తగ్గించారు, గృహ వినియోగ సిలిండర్లు అయితే తగ్గించలేదు. గృహ వినియోగ సిలిండర్లో కూడా మనకి సో ప్రజెంట్ అయితే బేస్ చేసుకొని తగ్గించే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. ఒకటి రెండు రోజుల్లో దీనికి సంబంధించి కూడా మనకు ప్రకటన అయితే రాబోతుందన్నమాట. సో ఇది గ్యాస్ సిలిండర్ తగ్గింపుకు సంబంధించి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.